Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి ఇంకా తానే ముఖ్యమంత్రిగా ఉన్నట్లు కలలు కంటున్నారని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ విమర్శించారు. అరండల్పేటలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డొక్కా మాట్లాడారు. లండన్ వెళ్లొచ్చిన తర్వాత నిద్రపట్టక టూ పాయింట్ జీరో అంటూ పిచ్చి కూతలు కూస్తున్నారని ధ్వజమెత్తారు. రాష్ట్రం సర్వనాశనం అవుతున్నట్లు దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మధ్యనే లండన్ వెళ్ళి వచ్చాడు. ఇంకా జెట్ ల్యాగ్ తగ్గినట్లేదు ఆయనకి. ఆ జెట్ ల్యాగ్ వల్ల అక్కడ వాతావరణం ఇక్కడ వాతావరణం ఇంకా అడ్జస్ట్ కాలే ఆయనకి. ఆ నిద్ర సరిగా పట్టక కలవరింతలు వస్తూ ఉన్నాయి ఆయనకి. ఇంకా తనే ముఖ్యమంత్రిగా ఉన్నట్టు, ముఖ్యమంత్రి కాబోతున్నట్టు, తను ఈ రాష్ట్రాన్ని అంతా సర్వనాశనం చేయబోతున్నట్టు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్ని కుప్పకూల్చబోతున్నట్టు, అమరావతిని నాశనం చేయబోతున్నట్టు, మళ్ళీ నేను ముఖ్యమంత్రి కాబోతున్నాను, ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాను, నా వెంట్రుక బీకలేరు, టూ జీరో ఎలా ఉంటాడో చూడండి, ఇవన్నీ పిచ్చి కూతలు కూస్తూ ఉన్నాడు. బహుశా జెట్ ల్యాగ్ తగ్గినట్లేదు ఆయనకి. విదేశాల్లో రెండు నెలలు ఉండి వచ్చాడు కదా, ఇంకా జెట్ ల్యాగ్ నుంచి బయటపడినట్టు లేడు ఆయన. వెంటనే డాక్టర్లని కలిసి సరైన వైద్య చికిత్స చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తాను. కూటమి ప్రభుత్వం హామీలు అమలు చేయటానికి వాళ్ళు ఆర్థిక పరిస్థితి అంతా కూడా చక్కబెట్టుకుంటున్నామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, వెంటనే హామీలు నిలబెట్టుకుంటున్న ఒక షెడ్యూల్ ప్రకటించమని చెప్పి వారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రజలు కొంత ఆశతో ఉన్నారు, కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది, కూడా హామీలు నెరవేరుస్తుంది, ఆ సిక్స్ గ్యారంటీ గ్యారంటీస్ వస్తాయని ఆశిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇప్పటికైనా ఏడు నెలలు అయిపోయింది, ప్రజలు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఒక షెడ్యూల్ అనౌన్స్ చేసి వెంటనే ఆ హామీలు నెరవేర్చమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.